Hi, రిలయన్స్ Jio Happy New Year 2026 పేరుతో కొన్ని కొత్త ప్లాన్స్ని తీసుకొచ్చింది. అసలు ఏంటి ప్లాన్స్, వాటి స్పెషాలిటీ ఏంటి, అన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం.
ఒక్కసారి ఆలోచించండి, మన మొబైల్ ప్లాన్తో పాటే ఒక పర్సనల్ ఏఐ అసిస్టెంట్ కూడా వస్తే ఎలా ఉంటుంది? అద్భుతంగా ఉంటుంది కదా? సరిగ్గా 2026కి ఇదే ఆలోచనతో జియో ముందుకొచ్చింది. వాళ్ల ప్లాన్స్ ఇప్పుడు కేవలం డేటా, కాల్స్ మాత్రమే కాదు, అంతకు మించి. అందుకే మూడు కొత్త ఆఫర్లను లాంచ్ చేసింది.
అయితే ఈ కొత్త ఆఫర్లలో అస్సలు హైలైట్ ఏంటో తెలుసా? గూగుల్తో పార్ట్నర్షిప్. ఇది ఏదో చిన్న విషయం కాదు, కస్టమర్స్కి మరింత వాల్యూ ఇవ్వాలనే ఒక పెద్ద స్ట్రాటజీ అన్నమాట. సో వాళ్ళేం చేశారంటే, రకరకాల యూజర్స్ని దృష్టిలో పెట్టుకుని మూడు ప్లాన్స్ని డిజైన్ చేశారు. అంటే ఏడాది మొత్తం ఒకేసారి రీఛార్జ్ చేసి టెన్షన్ లేకుండా ఉండాలనుకునే వాళ్ల కోసం ఒకటి, ప్రతీ నెలా ఫుల్ ఎంటర్టైన్మెంట్ కావాలనుకునే వాళ్ల కోసం మరొకటి, అలానే తక్కువ బడ్జెట్లో డేటా కావాలనుకునే వాళ్ల కోసం ఇంకొకటి. సరే, ముందుగా ఈ హీరో యాన్యువల్ ప్లాన్ సంగతి చూద్దాం. దీని కాన్సెప్ట్ చాలా సింపుల్. ఒక్కసారి రీఛార్జ్ చేయండి, ఏడాది మొత్తం మర్చిపోండి. నెల నెలా రీఛార్జ్ చేసే తలనొప్పి ఉండదనమాట.
దీని కాస్ట్ వచ్చేసి ₹3,599. సంవత్సరానికి కదా, సో రోజు లెక్కన చూసుకుంటే చాలా తక్కువ పడుతుంది. కానీ బెనిఫిట్స్ మాత్రం చాలా బావున్నాయి.
ఈ ప్లాన్తో రోజు 2.5 జీబీ డేటా వస్తుంది, కాల్స్ అన్లిమిటెడ్, అలానే రోజుకి 100 ఎస్ఎంఎస్లు కూడా. ఇవన్నీ ఏకంగా 365 రోజుల పాటు కంటిన్యూగా వస్తాయన్నమాట. No tension. Okay, annual plan చూసాం కదా. ఇప్పుడు మంత్లీ ప్లాన్ వైపు వద్దాం. దాని పేరు సూపర్ సెలబ్రేషన్ మంత్లీ. పేరులోనే ఉంది కదా సెలబ్రేషన్ అని. ఇది పక్కా ఎంటర్టైన్మెంట్ లవర్స్ కోసం డిజైన్ చేసిన ప్యాకేజ్.
దీని ధర ₹500. నెలకి 500 అంటే కొంచెం ఎక్కువే అనిపించొచ్చు. కానీ ఆగండి, దీనితో పాటు వచ్చే ఎక్స్ట్రా బెనిఫిట్స్ చూస్తే మాత్రం ఇది నిజంగా ఒక సూపర్ డీల్ అనిపిస్తుంది.
ఈ ప్లాన్లో రోజుకి 2 జీబీ డేటా, అన్లిమిటెడ్ కాల్స్, 100 ఎస్ఎంఎస్లు ఇవన్నీ కామన్. కానీ దీని అసలు మ్యాజిక్ అంతా దీనితో పాటు వచ్చే ఏఐ అసిస్టెంట్ ఇంకా ఓటీటీ సబ్స్క్రిప్షన్లలో ఉంది. వాటి గురించే మనమిప్పుడు మాట్లాడబోతున్నాం.
రైట్, ఇక మూడోది, చివరిది, ఫ్లెక్సీ డేటా ప్యాక్. పేరులోనే ఉంది కదా ఫ్లెక్సిబుల్ అని. అప్పటికప్పుడు కొంచెం ఎక్స్ట్రా డేటా కావాలి అనుకునే వాళ్ళకి ఇదొక సింపుల్ అండ్ ఈజీ సొల్యూషన్.
దీని ధరెంతో తెలుసా? జస్ట్ ₹103. చాలా అంటే చాలా తక్కువ. ఈ చిన్న ప్యాక్తో మొత్తం 5 జీబీ డేటా వస్తుంది. అంతేకాదు, కొన్ని సెలెక్టెడ్ ఓటీటీ ప్లాట్ఫామ్స్కి కూడా యాక్సెస్ ఇస్తున్నారు. అంటే కొన్ని స్ట్రీమింగ్ యాప్స్ను ఫ్రీగా వాడుకోవచ్చన్నమాట.
సరే, ఇప్పటిదాకా మనం డేటా, కాల్స్ గురించి మాట్లాడాం. కానీ ఈ ప్లాన్స్లో అస్సలు కిక్కిచ్చే విషయం వేరే ఉంది. అదే ఏఐ ఇంకా ఎంటర్టైన్మెంట్ బోనస్. నిజం చెప్పాలంటే ఈ ప్లాన్స్కి ఇంత హైప్ రావడానికి కారణం ఇదే. యాన్యువల్ ప్లాన్, మంత్లీ ప్లాన్ ఈ రెండింటిలోనూ గూగుల్ జెమినీ ప్రో ఏఐకి ఏకంగా 18 నెలల ఫ్రీ యాక్సెస్ ఇస్తున్నారు. ఇంతకీ ఏంటి జెమినీ ప్రో అంటారా? ఇది ఒక సూపర్ స్మార్ట్ అసిస్టెంట్ లాంటిది. ఈమెయిల్స్ రాయాలన్నా, ట్రిప్ ప్లాన్ చేయాలన్నా, లేదా ఏదైనా కొత్త విషయం గురించి తెలుసుకోవాలన్నా ఇది ఇట్టే హెల్ప్ చేస్తుంది.
జియో ఏం చెప్తోందంటే, ఈ ఒక్క ఏఐ బోనస్ విలువే సుమారుగా ₹35,100 ఉంటుందట. ఒక్కసారి ఆలోచించండి, మనం కట్టే ప్లాన్ డబ్బుల కన్నా కొన్ని పదుల రెట్లు ఎక్కువ వాల్యూని వాళ్ళు తిరిగిస్తున్నారన్నమాట.
ఈ బెనిఫిట్స్ ఇక్కడితో అయిపోయలేదు. ఆ ఏఐ బోనస్ ఒక ఎత్తైతే, ముఖ్యంగా ఆ ₹500 సూపర్ సెలబ్రేషన్ ప్లాన్లో ఉన్న ఓటీటీ సబ్స్క్రిప్షన్స్ మరో ఎత్తు. అది ఒక ఎంటర్టైన్మెంట్ పవర్ హౌస్ అని చెప్పొచ్చు.
ఇందులో ఏమేమున్నాయో చూస్తే YouTube Premium, Jio Hotstar, Amazon Prime Video, SonyLIV, ఇంకా Zee5, Sun NXT, ఇలా లిస్ట్ చాలా పెద్దది. నేషనల్, రీజనల్ అన్నీ కవర్ చేశారు. సింపుల్గా చెప్పాలంటే ఇదొక కంప్లీట్ ఎంటర్టైన్మెంట్ బండిల్.
సరే, ఇన్ని వివరాలు విన్నాక మైండ్లో వచ్చే ఒకే ఒక్క ప్రశ్న: ఈ మూడు ప్లాన్స్లో మనకు ఏది బెస్ట్?
నిర్ణయం తీసుకోవటం ఈజీ అవ్వాలంటే ఈ మూడింటిని ఒకే దగ్గర పెట్టి పోల్చి చూద్దాం. చూడండి, యాన్యువల్ ప్లానేమో లాంగ్ టర్మ్ వాల్యూ ఇస్తుంది. మంత్లీ ప్లానేమో ఫుల్ ఎంటర్టైన్మెంట్, ఏఐ ఫీచర్లతో నిండి ఉంది. ఇక ఫ్లెక్సీ ప్యాక్ తక్కువ ఖర్చులో డేటా బూస్ట్ అన్నమాట.
ఒకవేళ లాంగ్ టర్మ్లో డబ్బు ఆదా చేయాలి, నెల నెలా రీఛార్జ్ టెన్షన్ ఉండకూడదు అనుకుంటే, అప్పుడు ఎలాంటి డౌట్ లేకుండా హీరో యాన్యువల్ ప్లాన్కి వెళ్ళిపోవచ్చు.
లేదు, డబ్బు కొంచెం ఎక్కువైనా పర్లేదు, ఫుల్ ఎంటర్టైన్మెంట్, లేటెస్ట్ టెక్నాలజీ కావాలి అనుకుంటే మాత్రం Super Celebration Monthly Plan correct choice. అది అస్సలు డిసప్పాయింట్ చేయదు.
ఫైనల్గా జియో తీసుకొచ్చిన ఈ కొత్త ఆఫర్స్ మన ముందు ఒక పెద్ద ప్రశ్నను ఉంచుతున్నాయి. అసలు మన మొబైల్ ప్లాన్ అంటే కేవలం కాల్స్, డేటా ఇచ్చే ఒక సర్వీస్ మాత్రమేనా? లేక మన మొత్తం డిజిటల్ లైఫ్కి ఒకే ఒక్క సబ్స్క్రిప్షన్గా మారిపోతోందా? దీని గురించి ఆలోచించాల్సిన సమయం వచ్చింది.